మొన్న కప్ కేక్స్ చేసేటప్పుడు అక్క మేము కూడా చేస్తాం పిల్లల కోసం, మెజర్మెంట్స్ చెప్పు అక్క ఎలా చేసావు ఏంటనేసి కొంతమంది నాకు కామెంట్స్ చేశారు. ఎంత స్పాంజీగా ఉన్నాయి కదా, చాలా సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అని సహా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఈ కప్ కేక్స్ టూ ఎగ్స్ తో చేస్తున్నా. దీనికోసం వన్ అండ్ హాఫ్ కప్ మైదా, ముప్పావు cup oil, one cup sugar, ఇంకా టూ ఎగ్స్. ఎగ్స్ తో చేస్తున్నాం కాబట్టి వెనిలా ఎసెన్స్ ఉండాలి. ఎసెన్స్ ఒకవేళ లేకపోతే ఎలాచీ అయినా వేసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు మిక్సీలో two eggs, sugar, vanilla essence వేసుకుని మిక్సీ పట్టేయాలి ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న మైదా, ఒక teaspoon baking powder, half teaspoon baking soda ఇవన్నీ వేసుకుని జల్లించుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోతే ఒక ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకే డైరెక్షన్ లో కలుపుకొని నా దగ్గర చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి, ఇంకా టీ కప్స్ వాటిలో వేసుకున్నాను. వీటిలో సగం వేసుకుంటే సరిపోద్ది, ఇంకా ఫుల్ ఇలా cakes లాగా వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్. సేమ్ బేకరీలో కొన్నట్టుగానే ఉంటాయి. ఎంత స్పాంజీగా ఉన్నాయి చూడండి.
వి.
ఇట్లాగే నేను కట్టుకున్న శారీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా లింక్ కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.